పెద్దలు CITU నాయకులు శ్రీ అయోధ్య రామయ్య గారికి, పెద్దలు CITU నాయకులు శ్రీ రామస్వామి గారికి, ఇక్కడికి వచ్చిన మీరందరూ కూడా, మీరందరూ నాయకులే. నేను నాకు పూర్తిగా మీరు ఎందులో ఏ నాయకులు తెలియదు కాబట్టి మీ నాయకులందరికీ అండ్ మిత్రులారా, షూట్ చేస్తున్న మీడియా మిత్రులారా, మీ అందరికీ నా నమస్కారాలండి. నేను నా స్నేహ చిత్ర పిక్చర్స్ బ్యానర్ మీద యూనివర్సిటీ పేపర్ లీక్ అనే చిత్రాన్ని తీశానండి. ఆ చిత్రం నుంచి ఇంతకుముందు నేను కలిసినప్పుడు మన అయోధ్య రామయ్య గారిని విజ్ఞప్తి చేశాను, అయ్యా నా సినిమాని మీరు చూడాలి, ప్రమోట్ చేయాలంటే తప్పకుండా చేస్తాం, మీరు మా ఆఫీస్కి రండి, మా వాళ్ళందరూ మీకు పరిచయం చేస్తాను, మీ విజ్ఞప్తి చేద్దరు అని చెప్పారండి సారు. ఆ సందర్భంగా మీ దగ్గరికి వచ్చి నేను మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you. University paper leak. ముఖ్యంగా నేను తీసిన సారాంశం ఏంటంటే, ఆ సినిమా కథా సారాంశం ఏంటంటే, భారతదేశంలో విద్యారంగం సేవారంగం. అలాంటి సేవారంగం కాస్త వ్యాపార రంగం అయిపోయింది. ఏనాడైతే విద్య, వైద్యం వ్యాపార రంగాలు అయిపోయాయో, మా కళాశాల చదువుతున్న వాళ్ళకే number 1, 2, 1000, 100 lakhs, what not everything, ప్రతి ర్యాంక్స్ మా కళాశాల చదువుతున్న వాళ్ళకనే ఒక నోషన్ క్రియేట్ చేసి కొన్ని ప్రైవేట్ కళాశాలలు, కొన్ని కార్పొరేట్ కళాశాలలు ఆ భావజాలాన్ని తల్లిదండ్రుల మైండ్స్కి ఎక్కించి, విద్యార్థుల మెదడులో చొప్పించి, వాళ్ళందరూ కూడా పలానా కళాశాలకు వెళితేనే చదువు వస్తుంది, బాగా ర్యాంక్ వస్తే బాగా ఉద్యోగాలు వస్తాయి అనే నోషన్ వాళ్ళు ఏర్పాటు చేసి వాళ్ళందరూ ఆ కళాశాలకు వచ్చేటట్టు చేసి దారుణంగా ఫీజు దోపిడీ చేస్తున్నారండి. అందులో ఒక మార్గం. సో అక్కడ నెంబర్ 1 ర్యాంకులు అలా రావాలంటే ఏం చేస్తున్నారు వాళ్ళు? They are doing malpractice like paper leaks. Paper leaks. ఇలా పేపర్ లీక్ చేయడం వల్ల కష్టపడి ఎవరు చదువుతున్నారో వాళ్ళు చాలామంది కొంతమంది ఫెయిల్ అవుతున్నారు. అలాగే సెన్సిటివ్తో ఉన్న వాళ్ళు చాలామంది ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. అలా కాకూడదు, అలా పేపర్ లీక్స్ జరగకూడదు. ఎందుకంటే పూర్వం రోజుల్లో తల్లిదండ్రులు తమ పిల్లలకి ఇచ్చే ఆస్తిపాస్తులు నగో నట్రో భూమో పుట్రో ఇచ్చేవారండి. But today they are giving only education to their children, only education. వాళ్ళ కష్టాన్ని, సుఖాన్ని, చెమటని, సమస్తాన్ని దారపోసి ఆ పిల్లల్ని చదివిస్తున్నారు. వాళ్ళు గొప్పవాడు అవ్వాలి, జీవితం సెటిల్ అవ్వాలి, వాళ్ళు బాగుండాలి అని ఆశలు ఎన్నో పెట్టుకుంటున్నారు, కళ్ళు ఎన్నో కట్టున్నారు వాళ్ళు.
అలాంటి దశలో ఇలాంటి పేపర్కి జరిగి కొంతమంది ఇలా ఫెయిల్ అయిపోతే ఆ తల్లిదండ్రులు ఏం కావాలి, వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఏం కావాలి? సో అలాంటి పేపర్లకి జరగకూడదు. అలా జరగకుండా ఉండాలంటే విద్య అనేది భ్రష్టు పట్టకుండా ఉండాలి అని నేను చాలా సీరియస్గా చెప్తానండి. ఈ సేమ్ టైం కళాశాల నుంచి, యూనివర్సిటీ నుంచి విద్యార్థులు బయటకు వెళ్తున్న తర్వాత ఉద్యోగాలు చేస్తారు. ఉద్యోగాలకు వెళ్ళినప్పుడు కూడా మా కోచింగ్ సెంటర్ చదివిన వాళ్ళకే ఉద్యోగాలు వస్తాయి. మళ్ళీ ఎగైన్ they doing business there so called corporate ప్రైవేటీకరణ సంబంధించిన కోచింగ్ సెంటర్. మీకు తెలుసు, రీసెంట్గా నీట్ ఎంబీబీఎస్ పీజీ విషయంలో ఎలా పేపర్లు జరిగాయి. It's happen in Gujarat, Orissa, UP, Bihar, Delhi, what everywhere it's going on. So ఈ రకంగా పేపర్లు జరుగుకుంటూ పోతే చూసి రాసిన వాడు డాక్టర్ అయితే పేషెంట్ అవుతాడా? చూసి రాసిన వాడు ఇంజనీర్ అయితే బ్రిడ్జి నిలబడుతుందా? చూసి రాసిన వాడు అధ్యాపకుడైతే విద్యార్థులకు జ్ఞానపదం వస్తుందా? సో కాపీయింగ్ అనేది మోస్ట్ డేంజరస్ థింగ్. రెండవ ప్రపంచ యుద్ధంలో అమెరికా జపాన్లో ఉన్న నాగసాకి హిరోషిమా చేసిన ఆటం బాంబుల కంటే, హైడ్రోజన్ బాంబుల కంటే, టార్పిడో టార్నడోల కంటే, సునామీల కంటే most dangerous thing is copying. So copying ఉండకూడదు. జ్ఞానం వెలుగు నింపేది. కాపీయింగ్ ఉంటే వ్యవస్థ మొత్తం చిన్నాభిన్నం అయిపోతుంది. Because విద్యార్థులు they are the builders of the society and the nation and the universe. ఆ మానవ వనరుల శక్తి విశ్వశోధన నిర్మించడానికి ఉపయోగించాలి. అలాంటప్పుడు స్వచ్ఛంగా ఉండాలి. అలా ఉండాలంటే ఈ విద్యని, వైద్యని, ముఖ్యంగా విద్యని నేను ఈ సినిమాలో చెప్పింది, కార్పొరేట్ ప్రైవేట్ కళాశాల కబంధ హస్తాల నుంచి విముక్తి చేసి విద్య సేవారంగంగా పెట్టి జాతీయం చేయాలని చెప్పా. The same time ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేసిన నాడు అకార్డింగ్ టు our constitution అందరికీ సమాన అవకాశాలు వచ్చే భాగ్యం ఏర్పడుతుంది. ఫీజు దోపిడీ ఉండదు. They have right to study and they have right to get jobs according to constitution. అలా కావాలి, అలా రావాలని నేను ఇస్తున్న బలంగా చెప్పానండి. ఆ సినిమా ఆగస్టు 22వ తారీఖు రిలీజ్ అవుతుందండి. ఓ పెద్దలారా, ఓ నాయకులారా, మీరందరూ చూడటమే కాదు, ఎందుకంటే కేవలం విద్యార్థుల సినిమాయే కాదు, తల్లిదండ్రుల సినిమా, తల్లిదండ్రుల సినిమాయే కాదు, ఉపాధ్యాయుల సినిమా, ఉపాధ్యాయుల సినిమా కాదు, మనందరి సినిమా. కాబట్టి సినిమా చూడండి, ఏమాత్రం బాగున్న 10 మంది చెప్పండి, నా చిత్రాన్ని ఎంకరేజ్ చేయండి. నేను ఇంకా చిత్రాలు తీయడానికి నా శక్తిని ప్రసాదించండి. My humble request. Thanks.